కావ్య ఏమో క్యారేజ్ పట్టుకుని అయితే స్టేషన్కి అయితే వచ్చిందనమాట. అక్కడ ఉన్న కానిస్టేబుల్ ఏమో మేడం మీరెందుకు వచ్చారు, మేము తెప్పించి పెట్టేవాళ్ళం కదా అని చెప్పేసి అయితే ఆవిడ అంటూ ఉంటుంటే కావ్య ఏమో ఆవిడ అతను బయట ఫుడ్ తినరండి అందుకే తీసుకొచ్చానని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట కావ్య. ఆ మాటలకేమో అక్కడ ఉన్న కానిస్టేబుల్ ఏమో రాజు లాకర్లో ఉన్న కీస్ని అయితే తీసుకెళ్ళి విడిపించిన తర్వాత లోపలికైతే కావ్య వెళ్ళి తన ఫుడ్ అయితే తీసుకొచ్చిన ఫుడ్ని అయితే తినిపిస్తూ ఉంటుందన్నమాట. చాలా బాధగా రాజుకైతే తినిపిస్తూ ఉంటుందన్నమాట. రాజు మాత్రం నవ్వుతూనే ఉన్నాడనమాట కావ్య వైపు చూస్తూ. చాలా ప్రేమతో కావ్య అయితే రాజుకేమో తినిపిస్తూ ఉంటుందన్నమాట. జైల్లో తనకి బయట ఫుడ్ పడట్లేదని. జడ్జి ఏమో లాయర్ జడ్జి దగ్గరికి లాయర్ అయితే వచ్చి మాట్లాడుతూ ఉన్నారనమాట. హత్యకు హంతకుడు ఉపయోగించిన ఆయుధాన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది అని చెప్పేసి అయితే లాయర్ ఏమో జడ్జికి అయితే చెప్తూ ఉన్నారనమాట. ఫింగర్ ప్రింట్స్ ఎక్స్పర్ట్స్ కూడా వాళ్ళ రిపోర్ట్స్ని అయితే పంపించారు, ఇదిగోండి ఇదేనండి అని చెప్పేసి అయితే అంటూ ఉన్నారనమాట. అక్కడ ఉన్న రాజు ఏమో చాలా దీర్ఘంగా చూస్తూ ఉన్నాడు ఏం జరుగుతుందా అని చెప్పేసి అయితే. జడ్జి ఏమో తీర్పిస్తున్నారనమాట. హత్యకు ఆయుధాన్ని ఉపయోగించిన ఆయుధం వేలిముద్రలు అండ్ రాజు వేలిముద్రలు మ్యాచ్ అయ్యాయి అని చెప్పేసి అయితే జడ్జి చెప్పేసరికి ఒక్కసారిగా రాజు అయితే షాక్ అయ్యాడనమాట. ఒక్కసారిగా అక్కడ ఉన్న కావ్య కూడా ఏంటి ఇలా జరిగింది, రాజు చేశాడని రిపోర్ట్స్ ఎందుకు ఇలా వచ్చాయని చెప్పేసి అయితే కళ్ళు ఎర్రచేసి చూస్తూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న వాళ్ళ తోటికోడలు కూడా ఉందన్నమాట అక్కడే పోలీస్ కానిస్టేబుల్. అక్కడ ఉన్న మౌనిక ఏమో చాలా సంతోషంగా ఉంది. If you like this video please like, share, subscribe.